ఇది కొందరు కొంతమంది చేస్తున్న విధానం చాలా పొరపాటిది. కొందరికి ఎక్కడో ఒకడ జరిగే ఉంటుంది, కొందరికి అక్కడ మేలు జరగచ్చు, కొందరికి కీడు జరగవచ్చు. ఏదైనా కానీ ఫంక్షన్లకు మనం అటెండ్ అయినప్పుడు ఒక పెళ్ళికో ఒక పేరంటానికో వెళుతుంటాము. అందులో మనతో పాటుగా ధనికులు ఉంటారు, వాళ్ళు ఉంటారు, వీళ్ళు ఉంటారు, ఎవరైనా ఉండొచ్చు. మనకు కార్డు వచ్చింది కాబట్టి మనం అక్కడికి వెళ్ళడం జరుగుతుంది. అక్కడ ఎవరైనా కానీ అది ఉన్నవారా లేనివారా, వారికి దగ్గర వారా దూరం వారా అనే తారతమ్యాలు భేదభావాలు చూడకుండానే మనం వెళ్తుంటాము. కానీ అక్కడ కొంతమంది చేసే విధానం చాలా మనసుకు గుచ్చిన విధంగా జరుగుతుంటుంది. ఎలా అది కాస్త మనం వెళ్ళడం అంటూ జరుగుతుంది. మనము ఖచ్చితంగా మన telangana వాళ్ళము మద్యం తీసుకోకుండా ఉండము. I'm very sorry, Telangana కాబట్టి మద్యపానం నిషే అది హానికరము. నేను దాని గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు, అది హానికరమే. కానీ మన telangana ప్రాంత ప్రజలు ఏదైనా పెళ్ళికో పేరంటానికి ఏ పేరంటానికి అయినా మన కాస్త మద్యం తీసుకొని వెళ్ళాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంటుంది. అది ఎవరైనా కానీ వెళ్తుంటాము. మనము ఆ పెళ్ళి అయ్యేటప్పుడు ఆ డిన్నర్ అయ్యేటప్పుడు ఏదో అక్కడ ఫంక్షన్కు వెళ్తాము. మనము అనుకోకుండా మనము బయటకు వస్తాము, ఒక నలుగురు ఐదుగురు కలిసి అక్కడికి వెళ్తాము, అది తీసుకుంటాము. మళ్ళీ ఆడికి పెళ్లి కాడికి ఆ డిన్నర్ కాడికి వెళ్ళే వరకు ఏముండదు, ఆయనతో ఊడిసినట్టు అయిపోతుంది. అది మీరు టైం టు టైం మెయింటైన్ చేసుకుంటా మీరు సరైన విధంగా సరైన టైంకి మీకు మీరు అక్కడికి పోవాల్సిన అవసరం ఉన్నది. అది తప్పు మీదే, పోకపోవడం అంటూ జరగద్దు. పోయారు ఆడికి పోయి ఆడ మీరు అయిపోయింది కదా అని మళ్ళీ ఇతరులను నిందించకండి, అది తప్పు మీది. ఓకే, ఇది ఒక ఎత్తు. ఇది సరే, ఇది మీరు వెళ్ళారు, అక్కడ మీరు లేట్ చేశారు, మీరు అక్కడ వరకు మీకు సరైన భోజనం మీకు అందలేదు, ఏదో ఉంటే ఆయన పులుసో గిలుసో వేసుకొని తినడం జరిగింది. దాన్ని మీరు ఇతరుల మీద ఎలిగేషన్ చేసి వాళ్ళ మీద అరే నేను వచ్చినా నేను వస్తానని తెలియదా, ఇంత ఉండ ఉంచచ్చు కదా పక్కకు, ఉంచచ్చు కదా, ఇంకెంతో మంది ఉంటారు కదా అనుకొని మీరు అక్కడ ఎలిగేషన్ చేయాల్సిన అవసరం లేదు. అక్కడ ఉంటే పెడతారు, అయిపోయి ఉంటే ఉన్నది ఏదో సర్దుకొని తిని వచ్చేయండి. ఇది ఒక ఎత్తు. అదేవిధంగా ఇంకొక ఇద్దరు ముగ్గురు కలిసి వెళ్ళారు, ఇంకొక బ్యాచ్ వెళ్ళింది, వాళ్ళు కాస్త సంపన్నులు అనుకుందాం, కొంచెం వాళ్ళకు మీరు పోయిన ఆ చుట్టరికానికి వాళ్ళు కొంచెం దగ్గర వాళ్ళు అయి ఉండొచ్చు, మీరు కాస్త దూరం వాళ్ళు అయి ఉండొచ్చు.
అదేదో తీసుకొని మీరు వాళ్ళు కలిసి ఆయనతో అక్కడికి పోవడం జరిగింది. మీరు పోయే వరకు అక్కడ ఆల్రెడీ ఫంక్షన్ అంత అయిపోయింది, అంత దగ్గర పడ్డది వ్యవహారం, అది ఓకే. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఆ ఫంక్షన్ చేసిన వ్యక్తి కాస్త పక్కకు పెట్టి, ఆడ పక్కకు పెట్టి మీతో పాటుగా వచ్చిన వాళ్ళు ఎవరైతే ఇప్పుడు దగ్గర సంబంధ వ్యక్తులు ఉంటారు కదా, వాళ్ళకు సైగ చేసి వాళ్ళను మాత్రం తీసుకుపోయి వాళ్ళకు తినిపించడం అంటూ జరుగుతుంది. అక్కడ మీరు ఆల్రెడీ కళ్ళ ముందే ఉంటారో, ఎటు పోయినావు ఇదంతా అయిపోయినాక ఇంతసేపు పోతావా అది దాన్ని మళ్ళీ ఏదో వాళ్ళు మనసులో పెట్టుకుంటారో, లేకపోతే మీతో డైరెక్ట్ మాట్లాడడం జరుగుతుంది, లేకపోతే అయ్యో అయిపోయిందా అని అని మీరు అనడం జరుగుతుంది. కానీ మీకు అక్కడ తెలిసేది ఏంటిది, అరే మనతో ఇప్పుడు ఆ పాట వ్యక్తి వచ్చిండు కదా, ఆ వ్యక్తిని తీసుకుపోయి లోపల కూర్చుండబెట్టి తినిపించుడు ఎంతవరకు కరెక్టు? మరి మనం వచ్చింది కూడా వీళ్ళ పెళ్ళికే కదా, వేరే పెళ్ళికి అయితే రాలేదు కదా, మనం ఏదో ఉత్తపుణ్యానికైతే రాలేదు కదా. మరి అందరితో పాటు మమ్మల్ని కూడా ఇక్కడ తీసుకుపోవచ్చు కదా అని మనకు అనిపిస్తుంది. కానీ అక్కడ వడ్డించే వ్యక్తి, కార్యం చేసే వ్యక్తి కూడా కొంచెం ఆలోచించుకోవాలి. అది అందరికీ తీసుకుపోయి పెట్టే రకంగా ఉండాలి. లేదు అంటే అందరికీ అదేదో నువ్వు పక్క పెట్టి తీసుకొచ్చి అదే ఫంక్షన్ హాల్లో పెట్టి ఇది ఉన్నదే, ఇది అందరు మంచి మంచిగా మనసుతో తలం చేసుకోరు, మీరు లేట్ అయినందుకు ఇది దా ఇది పక్కకు పెట్టినా నేను, మీరు ఉన్నారు కదా పది మంది దాకా మీరు వేసుకొని తినండి, ఇక సర్దుకోండి, ఇక ఇదే ఉన్నది అని చెప్పడం ఎంత మంచి పద్ధతి, అది పద్ధతి. అది కాకుండా ఓ బకెట్ కూర లోపల పెట్టుకోపోయి నీ గుసగుస పెట్టుకొని ఆ ఉన్న మంచిగా జోరుదారు హు హుజారు ఉన్న వ్యక్తిని తీసుకుపోయి లోపల కూర్చుండే పెడితే మరి వీడ వీడెందుకు వచ్చింది, వాడు వాడు కూడా వచ్చింది కదా పెళ్ళికాయ, వీడు వచ్చింది కదా పెళ్ళికాయ, నీ పెళ్ళికాయ వచ్చింది. మరి నువ్వు ఈ వ్యక్తిని కూడా చూసుకోవాల్సిన అవసరం ఉన్నదా లేదా? మరి ఆ వ్యక్తి ఏడ పోవాలి? అరే నిన్ను ఎవడు పోమన్నాడు ఆ గిదివారు దాకా? నువ్వు పెళ్ళికాడ ఉండాలి, టైంకి ఉండాలి, తినాలి. సరే అది అంతటా జరగదు, కొంతటా జరుగుతుంది. ఎవరు పోమన్నాడు పెళ్ళికి? పెళ్ళికి వచ్చిన వాళ్ళు పెళ్లి కాడ ఉండి తినక వాడు వచ్చి తిన వీడు వచ్చి తిన అయితే ఉన్న కాడికి వచ్చి నువ్వు అటే పోతీవి అని అంటే టైము అట్లా కూడా జరగచ్చు. ఇదొక ఎత్తు. అది అయిపోయిన తర్వాత ముచ్చట. అది మీరు వచ్చే టైంకు మీరు పది మంది అడిగి పోయే టైంకు లేకపోతే ఇంకెక్కడన్నా వ్యక్తి ఇంకొక వ్యక్తి కూడా కలిసి ఉండొచ్చు. అయ్యో సార్ మన వ్యక్తే కదా, మేము ఆల్రెడీ తీసుకొని వస్తాను, నేను కూడా మళ్ళీ పోయి ఈ వ్యక్తికి కాస్త మళ్ళీ అంటించుకొని తీసుకొని వద్దాం అన్నట్టుగా ఐడియాతోటి వెళ్ళడం అంటూ జరుగుతుంది. ఆ కాస్త లేట్ అవుతుంది. ఆ లేట్ అవ్వడం వల్ల ఆడ ఉన్న కాడికి వస్తుంది. అందుకే జాగ్రత్తగా టైం టు టైం ప్రకారంగా వెళ్ళి ఆ శుభకార్యాన్ని విజయవంతం చేసి చక్కగా ఇంటికి రావాలి. కానీ ఇవన్నీ పొరపాట్లు జరగడానికి మనము ఉద్దేశపూర్వకంగా చెయ్యకూడదు. అది కార్యం చేసే వాళ్ళైనా కానీ వెళ్ళే వాళ్ళైనా కానీ, నాకు లేకుండా చేస్తావా, నేను అటు ఇటు పోయే వరకు ఆయన ఉన్నది అంతలో ఒకటి, ఇప్పుడు నా పరిస్థితి ఏంది, నాకే లేకుండా అయిపోయా అని అక్కడ వాళ్ళు కూడా అంటారు. ఆ పెద్ద మనుషులు వాళ్ళు కూడా వాళ్ళు మేము పోతామో తెలియదా, మేము వచ్చింది తెలియదా, మేము బయటకు పోయే వరకు ఉన్నది తొడగొట్టి మాకు ఎట్లనే ఇప్పుడు ఈ కథ అంటే నీకోసం అన్ని పెడతాడు ఆడ వ్యక్తి అన్ని పెట్టాడు కదా. ఇది ఒక ఎత్తు. నువ్వు కనుక ఆడ కార్యం చేసే ఆడ నువ్వు అన్ని చూసుకొని అందరికీ వచ్చిన వాళ్ళందరికీ వడ్డించాల్సిన అవసరం నీకు ఉంటుంది. ఆడ వచ్చిన వాళ్ళు ఎవరు, రాని వాళ్ళు ఎవరు అని నీకు అంతగానో ఐడియా నీకు తీసుకొని ఉంటావా? అది ఎంతవరకు కరెక్ట్? అది నువ్వు వచ్చిన వాళ్ళు వచ్చినట్టు వడ్డిస్తూనే ఉంటావా? అది ఉండే కాడికి ఉంటుంది, ఒడిసే కాడికి వస్తుంది. అది నీ నీ తప్పు ఎందుకు అవుతుంది? నువ్వు చేసే విధంగా నువ్వు చేసుకుంటూనే పోతావు. అది కాస్త ఒడిస్తే ఈ వచ్చిన వ్యక్తి ఎందుకు వేయండు, తినదరగా వేయండు అని మనకు అనిపిస్తుంది. ఇది ఒక ఎత్తు. అరే వచ్చిన చక్కగా ఇప్పుడు వీళ్ళకి ఎక్కడ చెల్లి వాళ్ళని పెద్ద మనిషికి అని అనిపిస్తుంది. అది కొన్ని చోట్ల ఈ విధంగా జరుగుతుంది. ఏది జరిగినా మంచి చెడు ఆలోచించుకొని ఉండాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంటుంది. ఇది ఒక హాస్యం, ఇది అంతటా జరిగేదే ఇది కదా. ఇది ప్రతి ఒక్క కాడ ఈ విధంగా జరుగుతూనే ఉంటుంది. ఒకసారి ముఖం మార్చడం ఒకడు, ఒకడు నవ్వుడు, ఒకడు వాడు వాడు లేకుంటే కానీ మనకు అది దొరికిందని ఇంకోడు అనుకుంటాడు. ఇది ఇది ఒక కథ, ఇది ఒక స్టోరీ. చాలా ఈ telangana లో ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. ముక్క కోసం బొక్క కోసం అని ఇలా కొంతమంది ఉంటారు, కొంతమంది చెడగొట్టు వ్యక్తులు ఉంటారు, చాలామంది ఉంటారు అనుకోండి. కొంతమంది చెడగొట్టు కావాలనే చేస్తారు. ఏదో వీడు వచ్చినోడికి వానికి రాకుండా పది మంది దాకా వానికి ఒకటి పెడతాడు. ఇప్పుడు అది ఉన్నది మనం పక్క పెట్టుకుంటే ఇక మళ్ళీ సాయంత్రం మనకు మధ్యాహ్నాలకు అవుతుంది, మన అన్నాలకు అవుతుంది అనుకునేది ఇంకో ఎత్తు. అనుకునేటోనికి ఏం చెప్పాలి, ఇప్పుడు పది మంది దాకా వచ్చేది నీకు తెలుసు. ఆ పది మందికి భోజనం ఖచ్చితంగా నువ్వు వడ్డించాలి, నువ్వు పిలిచినావు కాబట్టి వడ్డించాలి. లేకపోతే కాదు, ఉన్నప్పుడు, అయిపోయినప్పుడు కాదు, ఉన్నప్పుడు నువ్వు పక్క పెట్టుకోవడం ఎంతవరకు కరెక్ట్? వచ్చిన వ్యక్తికి ఏం అనేది కొంచెం ఉండాలా లేదా నీ దగ్గర? ఇదొక ఎత్తు. ఈ ఎత్తులు ఇవన్నీ చాలా హాస్యంగా ఉంటాయి. అక్కడక్కడ చూస్తా అంటే గమ్మ భలే గమ్మత్తుగా ఉంటాయి ఇవన్నీ, మనం చెప్పుకోలేము. కానీ అంత కొన్ని రకాల ఇవి నడుస్తూనే ఉంటాయి, కానీ మంచి పద్ధతి కాదు అది. పద్ధతులు మార్చుకోవాల్సిన అవసరం చాలా ఉన్నాయి. ఎవరి కోసం వచ్చిండు, మీ పెళ్ళికే వచ్చిండో మీ పేరంటానికి వచ్చిండో మీరు అనుకోవాలి. మేము పిలిస్తేనే కదా వచ్చిందని, మీరు పిలిస్తేనే కదా వచ్చిందని వాళ్ళు అనుకోవాలి కదా.